సజీవుడైన దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. 2026 ఫిబ్రవరి 21వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం యెషయా 48:10 వచనం. నేను నిన్ను పుటము వేసితిని, వెండిని వేసినట్లు కాదు, ఇబ్బంది కొలిమిలో నిన్ను పరీక్షించితిని. శ్రమలను హింసలను ప్రభువు ఎందుకు అనుమతించుచుంటున్నాడో మనము గ్రహించాలి. మనలను శుద్ధీకరించటానికే. మనము పుటము వేయబడినందున మేలిమి బంగారముగా మనం కనబడగలుగుతాము. ఆయన దృష్టిలో విలువైన వారుగా మారటానికి ఇబ్బంది అనే కొలిమిలో దేవుడు మనలను పెట్టి పరీక్షించుచుంటున్నాడు అన్న విషయం మరిచిపోకూడదు. సువర్ణము పుటము వేయబడినప్పుడు అందులోని మాలిన్యం తీసివేయబడుచూ ఉంటున్నది. దాని గట్టితనము మెత్తగా మార్చబడిపోతూ ఉన్నది. తుదకది ఎంతో ప్రకాశించడం జరుగుతుంది. ఎంతవరకు బంగారాన్ని పుటం వేయుచున్నారో మనము తెలుసుకోగలిగితే, బంగారు పనివాడు తన ముఖము అందులో కనబడే వరకు పుటం వేయడం అనేది జరుగుతుంది. ఆ ప్రకారమే దేవుని స్వరూపం మనలో కనబడే వరకు ఇబ్బంది అను కొలిమిలో మనను ప్రభువు పుటం వేయడం అనేది జరుగుతుంది. మన జీవితంలో ఎక్కడ కానీ మచ్చ డాగు అనేది లేకుండా ఉండటానికి మనం ఒక పరిపూర్ణమైనటువంటి మార్పు కలిగి జీవించేటువంటి వ్యక్తులుగా ఉండటానికి మనము చూచుకునే వ్యక్తులుగా ఉండాలి. దేవుడు మనలను సంపూర్ణమైన పెండ్లి కుమార్తెగా తన ఎదుట నిలువబెట్టుకోవటానికి దేవుడు ఎంతగానో ఇష్టపడుచూ ఉంటున్నాడు. అందుకే దేవుడు మనలను శ్రమల మార్గాన ఆయన నడిపిస్తూ ఉంటున్నాడు. అయితే ఈ శ్రమలు మనల్ని ఏమో చేయగలుగుతాయి అనే భయం అనేది మనకు ఉండకూడదు. ఇవన్నీ కూడా కొంతకాలమే మనకుండడం జరుగుతుంది. ఆ తర్వాత ఇవన్నీ మన కంటికి మరుగైపోవడం జరగగలుగుతుంది. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, జీవితంలో ఎన్ని శోధనలు, శ్రమలు, సమస్యల గుండా మనము నడిచినప్పటికీ కూడా మనం దేవుని యందు మనకున్న విశ్వాసాన్ని బట్టి సాగిపోతూ మనము సంపూర్ణులుగా సాగిపోవాలి అనే విషయం మనం మరిచిపోకూడదు. భూ సంబంధులమైన మనం పరలోక సంబంధములో కావాలనున్నటువంటిదే మన ఎడల దేవునికున్న ఉద్దేశం. మట్టిలో నుండి తీయబడు బంగారం విలువైనదిగా మారుటకు ఎంతో శుద్ధి దానికి అవసరం. ఆ ప్రకారమే మనము పరిశుద్ధపరచబడిన వారమై పరలోకములో ప్రవేశించుచుంటున్నాము అని కూడా మనం గ్రహించాలి. మన తండ్రి పరిపూర్ణుడు గనుక మనము కూడా పరిపూర్ణులుగా ఉండాలి అని మనను దేవుడు శ్రమల మార్గము గుండా నడిపించుచుంటున్నాడు అన్న విషయం మనము మరిచిపోకూడదు. శ్రమల మార్గమున నడిచిన యోబు మాటలను చూడగలిగితే, నేను తూర్పు దిశకు వెళ్ళినను ఆయన అచ్చట లేడని, పడమటి దిశకు వెళ్ళినను అక్కడ కనబడలేదు అని వాక్య భాగములో మనం చూస్తూ ఉంటున్నాం. నేను నడుచు మార్గం ఆయనకి తెలియను. ఆయనను శోధించిన తర్వాత నేను సువర్ణం వలె కనబడుదును అని యోబు 23:8-10 మనము చూడగలిగితే అర్థమవుతుంది. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధిపరచబడుచు ఉంటున్నది కదా. దానికంటే అమూల్యమైన మీ విశ్వాసం ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకది కారణమవుతుంది అని కూడా పరిశుద్ధ గ్రంథం మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. గమనించవలసిన విషయం, మనందరికీ తెలిసిన విషయం, వెనుకటి రోజుల్లో అమెరికా ప్రభుత్వం చంద్రమండలంలోనికి వెళ్ళటాని కోసం ఆ వెళ్ళే వారికి కష్టతరమైనటువంటి శిక్షణ ఇవ్వడం జరగగలిగాది. పరిశోధనల గుండా దాటి వెళ్ళవలసి ఉండడం జరగగలిగాది. విపరీతమైన వేడి మరియు చలి ఎదుర్కొనే పరిస్థితులు కూడా ఉండడం జరగగలిగాది. ప్రతి శోధనలో అతడు స్థిరముగా ఉన్నాడా, నిబ్బరముగా ఉన్నాడా అనేటువంటిది కూడా తెలుసుకోవడం జరగగలిగాది. ఆ మీదటే వారు వెళ్ళడం అనేది జరగగలిగారు. ఇందులో మనం అర్థం చేసుకోవలసినది, మనం చంద్రమండలమునకు కాదు కానీ దాని అవతల ఉన్న పరలోక రాజ్యాన్ని చేరుకోవటానికి మనము పిలువబడి ఉంటున్నాము అన్న విషయం మర్చిపోకూడదు. పరిపూర్ణులైన పరిశుద్ధులుగా మనముండటానికే దేవుడు తన సన్నిధానములో నిలువబెట్టుకోవటానికి మనను దేవుడు ఎన్నిక చేసుకున్నాడనే విషయం మర్చిపోకూడదు. శ్రమ మాత్రమే మహిమను, ఘనతను మనకివ్వడం అనేది జరగగలుగుతుంది. నాకెందుకు ఈ శ్రమ, నాకెందుకు ఈ బాధ, నాకెందుకు ఈ అవమానం, ఎందుకు నా హృదయమంతా కలవరం, ఎందుకు నాకు ఆందోళన, ఎందుకు ఈ భయం, ఎందుకు నాకు ఈ పిరికితనం? అనుక్షణము మనం వీటిని గురించి యోచిస్తూ మన జీవితం అంతా కూడా నెమ్మది లేని పరిస్థితుల్లో బ్రతుకుచూ ఉంటున్నాం. ఇటువంటివి ఎన్ని నీ జీవితంలో ఎదుర్కొన్నప్పటికీ కూడా విశ్వాసం బలహీనం చేసుకోవద్దు, ధైర్యాన్ని విడిచిపెట్టవద్దు. ఒక పవిత్రమైన నిరీక్షణ కలిగి దేవుని సహకారముతో సాగిపోవటానికి నువ్వు ప్రయత్నించు. తప్పనిసరిగా ఈరోజు నీ కుటుంబము ఎదుట, నీ సంఘము ఎదుట, నీ సమాజము ఎదుట దేవుడు తల ఎత్తుకుని తిరిగేటువంటి ఒక గొప్ప ఆనందాన్ని దేవుడు నీకిచ్చి, నీ ఊహించనేటువంటి ఒక గొప్ప అద్భుతమును దేవుడు చేసి, దాని ద్వారా నీ నోటి నిండా దేవుడు నవ్వు పెట్టగలుగుతాడన్న విషయం మర్చిపోవద్దు. నువ్వు దేవుని కుమార్తెవు, నువ్వు దేవుని కుమారుడవు. ఎందరు నిన్ను విడిచిపెట్టినా దేవుడు విడిచిపెట్టడు. ఎవరు ద్వేషించినా దేవుడు ప్రేమించగలుగుతాడు. కాబట్టి నీవు ధైర్యం కలిగి సాగిపో. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, బిడల జీవితములో ఎన్ని శోధనలు వచ్చినా ఎదుర్కొనే శక్తిని మీరివ్వండి నా తండ్రి. ఒక గొప్ప ఆదరణ, ఒక గొప్ప నెమ్మది, గొప్ప సమాధానం, నిబ్బరమైన మనస్సు ప్రతి బిడ్డకు మీరు దయచేయండి నా తండ్రి. దేవా, మీ బిడ్డల యొక్క జీవితములో ఎన్ని బాధలు వచ్చినా భరిస్తూ దేవా తండ్రి సాగిపోయే కృపను మీరివ్వండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.